ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేయండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఒక నాలుగైదు సార్లు కడిగి పెట్టుకోండి. తర్వాత క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకొని ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ముందుగా అయితే మనం ముక్కలు వేయించుకునే ముందు కొంచెం అంత జీలకర్ర అలాగే మెంతులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దోరగా వేయించుకోండి, మరి బాగా వేయించుకోవద్దు, దోరగా వేయించుకోండి సరిపోతుంది. నాకు ఆల్రెడీ ఆవపిండి ఉంది కాబట్టి ఆవాలు యాడ్ చేయలేదు. ఆవాలు కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అవి వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఒక గంట ఆయిల్ వేసుకొని ముక్కలన్నీ వేసుకోండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అందులో కొంచెం రాళ్ళుప్పు కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే టమాటా ఈజీగా మగ్గిపోవడానికి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా మూత పెట్టుకొని మగ్గబెట్టుకోండి. తర్వాత దాంట్లోంచి వాటర్ ఎవాపరేట్ అయితే మనకి ఆ వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు మనం దగ్గర పడేంత వరకు స్టవ్ మీదే ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటా అడుగంటకుండా స్టవ్ మీద అయితే ఉంచుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇలాగ వాటర్ అనేవి బయటకు వస్తాయి. ఆ వాటర్ వచ్చిన వాటర్ ఎవాపరేట్ అయిపోయిన దాకా అట్లాగే స్టవ్ మీద మగ్గబెట్టుకోవాలండి. ఇది దాదాపు ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఇది మగ్గిపోవడానికి, తీసుకునే క్వాంటిటీని బట్టి అనమాట. ఇక్కడ నేను ముప్పావు కేజీ తీసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ దగ్గర పడుతుంది కొంచెం కొంచెంగా. ఈ పచ్చడి మనకి రెండు నెలలు మూడు నెలలు కూడా నిలవ ఉంటుందండి, మనం చేసుకునే పద్ధతిని బట్టి. ఇక్కడ మొత్తం దగ్గర పడ్డాక ఇందులోకి ఉప్పు వేసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ముందుగా అయితే కొంచెం వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. మనం ఉప్పు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను మా టేస్ట్కి తగ్గట్టు ఒక మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ అలాగే ఒక ఐదు టేబుల్ స్పూన్లు కారం అయితే యాడ్ చేశాను. తర్వాత కొంచెం మిక్సీ పట్టిన తర్వాత మనం టేస్ట్ చూసుకొని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చు. పోపులో కొంచెం ఫ్రైలా ఎగనిస్తే సరిపోతుంది ఈ మిశ్రమాన్ని. అప్పుడు పచ్చివాసన రాకుండా ఉంటుంది. చూడండి, ఇలాగ ఉప్పు కారం కలిపాక అండ్ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పిండి అలాగే జీలకర్ర మెంతిపిండి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఆ చల్లారిన తర్వాత మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోండి. ఇక్కడ పోపులోకి ఎక్కువ వెల్లుల్లి వేసుకోండి, బాగుండిద్ది చాలా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే. Thank you for watching. Three minutes సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోండి. Thank you for.